ఓకే, అందరికీ నమస్తే. నేను మీ Suresh Mothkur. Welcome to HM24 News. ఈరోజు ప్రముఖ వ్యాపారవేత్త అనుకోవచ్చు, అదేవిధంగా రాజకీయ నాయకుడు అనుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఆ వ్యక్తి దగ్గరికి రావడం జరిగింది. మనమున్న ప్రదేశం నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ brs party అధ్యక్షులు మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగున్నాను, మంచిగా ఉంది.
అంతా మంచినే కదా సార్? ఈరోజు మీ దగ్గరికి రావడం, కొన్ని విషయాలు మీతో చర్చించడానికి రావడం జరిగింది. అందులో మీ జీవిత చరిత్ర కావచ్చు, రాజకీయ నేపథ్యం కావచ్చు, అందులో మీరు ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, మీరు ప్రజలకు చేస్తున్నటువంటి కృషి, ఈ అన్ని విషయాలు ఒకసారి మీ దగ్గర తెలుసుకోవడానికి రావడం జరిగింది. సార్, వాస్తవానికి మీరు వ్యక్తిగత జీవితం ఎక్కడ ఉంది, ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చిందని కొన్ని విషయాలు చెప్పండి సార్.
మేము మామూలుగా ఒక సాధారణ కుటుంబం, రైతు కుటుంబంలో పుట్టినాము. రాజమండ్రి దగ్గర, మాది ఈస్ట్ గోదావరి.
ఓకే
అయితే నేను డిగ్రీ ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో చేసిన తర్వాత ఆర్మీ జాయిన్ అయ్యి 17 సంవత్సరాలు ఆర్మీ చేసిన తర్వాత 2002లో హైదరాబాద్ రావడం జరిగింది.
ఓకే,
2000 మనకి మామూలుగానే చిన్నప్పటి నుంచి సమాజ సేవ వీటి మీద ఇంట్రెస్ట్ ఉండడం వల్లనే ఆర్మీకి వెళ్ళాం.
ఇంట్రెస్ట్
అది అయినాక ఇటు వచ్చినాక కూడా ఏదో పార్టీలో జాయిన్ అయితే మనం చేయగలుగుతామనే ఉద్దేశంతో ఆ రోజున్న మా ఎన్టీ రామారావు అభిమానిగా తెలుగుదేశం పార్టీలో 2004లో జాయిన్ అవ్వడం జరిగింది.
మీరు హైదరాబాద్కు, అదే ఒక విషయం సార్, హైదరాబాద్కి రావడం అనేది ఫస్ట్ ఇక్కడనే వచ్చారా, ఇంకా వేరే ప్లేస్కి వచ్చారా?
ఇక్కడే నిజాంపేట రోడ్డు నాగార్జున హోమ్స్కి వచ్చినాము.
వచ్చారు. ఓకే.
అక్కడ ఫ్లాట్ కొనుక్కుని అక్కడికే వచ్చినాము. పిల్లలు అక్కడే చదివించడం జరిగింది.
అంటే మీకు పార్టీలోనికి, అంటే ఒక రాజకీయంలోనికి రావాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ప్రజాసేవ చేయాలనే కోరికే.
అంతే. అంటే రావడంలోనే మొట్టమొదటిసారిగా ఏ పార్టీలోకి వచ్చారు?
తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు ఫ్యాన్స్ నేను.
ఓకే
చిన్నప్పటి నుంచి ఎన్టీఆర్ ఫ్యాన్ అసోసియేషన్ అది చేస్తూ ఉండేవాళ్ళం కాబట్టి రావడంతోనే ట్రస్ట్ భవన్ నేనే వెళ్ళి చంద్రబాబు గారిని కలిసి ఆయన ఆధ్వర్యంలోనే జాయిన్ అయ్యాం.
ఓకే
ఎక్స్ సర్వీస్ మ్యాన్ సెల్ సెక్రటరీగా ఆయన అపాయింట్ చేయడం జరిగింది అప్పుడే.
ఓకే ఓకే. అయితే ఇంకొక విషయం ఏం సార్ అంటే, ఇక్కడికి వచ్చినాక నిజాంపేటలో మీకు బంధం అనేది ఒకటి ఉంటుంది కదా, రిలేషన్ అంటే ఎట్లా స్టార్ట్ అయింది మీకు జనాలతో?
ఈ ప్రజాసేవ చేస్తూ చేస్తూనే ప్రజలతో కలవడం, ఆ రకంగా చాలామంది పరిచయాలు జరగడం, పెద్ద మనుషులతో జరగడం, అట్లా అట్లా ఇప్పుడు సుమారు 22-23 సంవత్సరాలు రాజకీయాల్లో వ్యాపారాల్లో ఉండడం వలన ఇక్కడ శేర్లింగంపల్లిలో కానీ, కుతుబుల్లాపూర్ నియోజకవర్గంలో కానీ, ముఖ్యంగా నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో కానీ చాలా వరకు అందరూ తెలిసిన వ్యక్తులుగా అయినారు. అందరినీ మనం తెలుసుకున్నాం.
అంటే 22 సంవత్సరాల నుంచి మీరు ఇక్కడనే స్థిరపడిపోయారు కదా, అంటే మీ కొడుకులు అంటే మీ కుమారులు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది సార్ ఇప్పుడు?
నాకు ఇద్దరు అబ్బాయిలు.
ఓకే.
పెద్ద అబ్బాయి రవికిరణ్, ఆయన ఎంఎస్ లండన్లో చేశాడు. వచ్చి ఆయన నా వ్యాపారం చూసుకుంటూ ఉండే.
ఓకే
ఈ మధ్యకాలంలో మన brs నిజాంపేట్ కార్పొరేషన్కి జరిగిన ఎలక్షన్లో కార్పొరేటర్గా కూడా 11వ వార్డు 11వ డివిజన్ కార్పొరేటర్గా ఆయన నెగ్గడం జరిగింది.
ఓకే
మొన్న జనవరి 26కి పదవి అయిపోయింది.
okay right.
రెండో బాబు ఇప్పుడు ఆయన పెద్ద బాబు కూడా మా బిజినెస్ చూస్తాడు.
ఓకే
చిన్న బాబు రవితేజ ఆయన అమెరికాలో ఎంఎస్ చేసి అక్కడ 8 ఇయర్స్ జాబ్ చేసి వచ్చేసాడు.
ఓకే.
ఆయన కూడా మా వ్యాపారమే చూస్తున్నాడు.
అంటే ఇంకొక విషయం సార్, మిమ్మల్ని అడగాల్సిన అంశం ఏంటంటే, అంటే ఏమనుకోవద్దు, ఇది అడగాల్సిన ప్రశ్న కూడా. సాధారణంగా మీది వేరే రాష్ట్రం అనుకోండి, ప్రస్తుతం ఇది తెలంగాణ, అక్కడి నుంచి ఇక్కడికి రావడం సెటిల్ అయ్యారంటే నాకు తెలిసిన అంశం ఏంటంటే సెటిలర్స్లో మీరు కంచుకోటగా ఎంచుకున్నారని అంటున్నారు, ఇంతవరకు నిజమంటారు దీన్ని?
అంటే సెటిలర్స్ అనే భావన ఉంటుంది కానీ నాకైతే నిజాంపేటే మా సొంత ఊర్లాగా అనిపిస్తుంది.
ఓకే
నేను ఎక్కడ నిలబడినా చాలామంది పలకరించిపోతూ ఉంటారు, ఏమన్నా ఏడున్నామైందని.
ఓకే.
ఒకవేళ నేను ఎక్కడైనా నిలబడితే ప్రతి ఒక్కటి కాల్ పని ఎక్కడైనా డ్రాప్ చేయాలా అని అడిగే స్వేచ్ఛ, అడిగే పరిచయాలు ఇక్కడే ఉన్నాయి. మా సొంత ఊరు నేను పోతే కూడా ఎవరు పలకరించట్లేరు.
గుర్తుపట్టారు. ఓకే,
నేను పబ్లిక్ లైఫ్లో అప్పటి నుంచి ఉండడం వలన నాకు ఇదే సొంత ఊరుగా అన్ని వర్గాలు కూడా ఆదరిస్తున్నాయి కాబట్టి ఇక్కడే నాకు ఆనందంగా ఉంటుంది.
ఫీల్ అవుతారు.
యాక్చువల్లీ
అంటే ఇంకొక విషయం సార్, ఇప్పుడు మీరు ఇంత గుర్తింపు వచ్చింది కదా, అంటే ప్రజలకు ఎలాంటి సేవలు ఏమైనా కొన్ని చేసి ఉంటారు కదా, అవి ఎలాంటి సేవలు ఉండొచ్చు సార్?
ఈ పార్టీ పరంగా అయితే వాళ్ళ పార్టీ ఇంప్రూవ్ చేయడం చేస్తూ ఉంటాము. ఇప్పుడు మెడికల్ క్యాంపులు కానీ, ఇప్పుడు స్కూల్లో టీచర్స్ లేరంటే వాళ్ళకి వాలంటీర్ టీచర్స్ కోసం మనం గవర్నమెంట్ స్కూల్లో ఇద్దరు టీచర్స్కి పైసలు ఇచ్చి పెట్టినాము.
ఓకే. అంటే మంత్లీ ఎంత ఉండొచ్చు సార్ వాళ్ళకి టీచర్స్ మీ సొంతంగా?
10,000 ఇద్దరికి ఇస్తున్నాము, పైసలు ఇస్తాము.
ఓకే.
ఇక ఎవరైనా పేదవాళ్ళు పెళ్ళిళ్ళు కానీ సావు కానీ అవన్నీ వస్తే ఇక రాజకీయాల్లో అవన్నీ సామాన్యంగా కూడా అట్లా సేవ చేసుకుంటూ ముందుకు చేస్తాము.
అంటే మీ వంతుగా మీరు సహాయం చేస్తూ ఉన్నారు. అయితే ఇంకొకటి సార్, మీ అబ్బాయి కార్పొరేటర్గా గెలిచిరని మీరే అన్నారు, ఆ గెలవడానికి బలమైన కారణం ఏముండొచ్చండి?
అది మేము చేసిన సామాజిక సేవ ఆయనకు కూడా ఉపయోగపడింది.
ఓకే. అంటే మీరు చేసిన సేవ నీ కొడుకుకి.
ఆయన అప్పుడే కొత్తగా ఆయన రాజకీయాల్లో లేడు.
ఓకే,
ఇక ఆయనకి అప్పుడు పోటీ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మన బ్యాక్గ్రౌండ్ ఆయన పనికొచ్చింది. తర్వాత కార్పొరేటర్ అయ్యాక మాత్రం ఆయన బెస్ట్ కార్పొరేటర్గా 33లో బెస్ట్ కార్పొరేటర్గా ఎమ్మెల్యేగా చాలాసార్లు ఆయన అభినందించడం జరిగింది.
కష్టం. అయితే ఇంకొక విషయం ఏంటి సార్ అంటే, అదే కార్పొరేటర్కి మీరు పనిచేయొచ్చు కదా.
కార్పొరేటర్గా నేను హైదర్ నగర్ పోటీ చేశాను.
ఓకే.
అది 50-60 వేల ఓటింగ్ ఉన్న దగ్గర పోటీ చేశాము. ఇంత చిన్న పదవికి నాకు అవసరం లేదని నేను పోటీ చేయలేదు.
అంటే
అప్పుడు ఈ పార్టీకే సేవ చేద్దామని నిర్ణయించుకుని brs party సిటీ ప్రెసిడెంట్గా ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఆ పదవి స్వీకరించి పార్టీకి పనిచేస్తున్నాం.
అదే, అంటే మీరు చిన్న పదవి అని అన్నారు కదా, అంటే మీకు పెద్ద పదవి మీద ఆశలు ఉన్నాయా?
అంటే మన స్థాయికి తగ్గ పదవి అయితేనే గౌరవం ఉంటుందనే ఉద్దేశం నాకు ఉంటుంది. ఇప్పుడు పదవి లేకపోయినా పనిచేస్తాం, మనం ఉంటుంది, కానీ మనకి స్థాయికి తగ్గ చిన్న పదవి అయితే మనం చేయడానికి ఇష్టపడను.
Okay, right. ఇంకొక విషయం సార్, మీరు స్థాయి పెద్దది అన్నారు, అంటే ఇంతకుముందు జరిగిన ఎన్నికలలో ఈ ఏరియా సెటిలర్స్ ఏరియా ఎక్కువ. మరి ఆ సమయం లోపల సుహాసిని గారు పోటీ చేయడం జరిగింది కదా, ఆ టైం లోపల మరి తను ఎందుకు ఓడిపోయారు? మీరు అంతా సపోర్ట్?
సుహాసిని పోటీ చేసింది కూకట్పల్లి అండి, ఇది కుతుబ్లాపూర్ వస్తుంది.
ఓకే
బట్ అది మాకు తెలుసు. అక్కడ కృష్ణారావు గారు అనే బలమైన క్యాండిడేట్ ఉన్నాడు.
ఓకే ఓకే
ఆయన తెలుగుదేశం మూలాల నుంచి వచ్చిన వ్యక్తి. తెలుగుదేశం క్యాడర్ మొత్తం ఆయనతోనే ర్యాలీ అవుతూ ఉన్న సందర్భం. సుహాసిని గారు కూడా మంచి వ్యక్తే, కానీ రాజకీయంగా కొత్తగా రావడం వలన ఆమె సక్సెస్ కాలేకపోయిందని నేను భావిస్తున్నాను.
ఓకే, మీ అభిప్రాయం మీరు చెప్పారు కదా సార్. ఇప్పుడు మేమేం అడుగుతున్నామంటే, సరే మీరు ఒక పెద్ద పదవి అన్నారు ఎగ్జాంపుల్, దానికంటే ముందు కూడా ఒక ప్రతిపక్షం అనేది ఉంటుంది కామన్గా పార్టీలలో కదా. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు వాటి ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, వాటిపైన మీ అభిప్రాయం సార్?
congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత అమలు జరిపిన హామీలు ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఒక్కటి కూడా రికార్డులో కనపడట్లేదు. ఒక్క ఫ్రీ బస్ తప్పితే ఏ హామీని అమలు జరపలేదు సరిగ్గా.
ఓకే
ఇప్పుడు రైతు బంధే కానీ, రైతు భరోసే కానీ, రైతు ఇన్సూరెన్సే కానీ, మద్దతు ధరే కానీ, ఇవన్నీ కూడా అసలు ఏమి అమలు జరగట్లేదు. మరి సిటీకి సంబంధించినంత వరకు brs గవర్నమెంట్ ఉన్నప్పుడు నల్లా నీరు ప్రతి ఇంటికి ఇచ్చిన సందర్భం ఉంది. కరెంటు ఒక్క నిమిషం కూడా పోయిన సందర్భం లేదు 10 ఇయర్స్లో.
ఓకే,
ఇవాళ మళ్ళీ అన్ని పాత రోజులు గుర్తొస్తున్నాయి. మంగళవారం సర్వీస్ అంటారు, బిందెలు పట్టుకుని ట్యాంకర్ దగ్గర నిలబడుతున్నారు.
రోడ్లపై.
7 రోజుల వరకు నీళ్ళు రాని సందర్భం ఇవాళ నిజాంపేట కార్పొరేషన్లో చూస్తున్నాం. ఈ రకంగా congress అయితే ఏ హామీలు అమలు జరిపినట్టుగా మనకు కనపడట్లేదు.
అదే ఇంకొక విషయం సార్, ఒకవేళ సరే ఇప్పుడున్న congress పార్టీని పక్కకు పెడితే నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో brs party వచ్చే అవకాశం ఉంటుందా?
100% brs party అధికారంలో వస్తుంది, అందులో ఏం అనుమానం లేదు.
అంటే ఏ విధంగా చెప్పండి?
ప్రజలే కోరుకుంటున్నారు, brs వస్తేనే మా బతుకులు బాగుపడతాయి. 10 సంవత్సరాలు మేము ఆనందంగా ఉన్నాం, ఎవరో చెప్పిన మాటలు నమ్మి మేము తప్పు చేశామనే భావనలో ప్రజలు ఉన్నారు. గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఇది స్పష్టంగా కనపడుతూ ఉంది.
ఓకే,
ఈ పంచాయతీ ఎలక్షన్ పెడితే అది తేలిపోద్ది, కానీ అది మరి ఎప్పుడు పెడతారో తెలియదు. కానీ నెక్స్ట్కి వచ్చేది మాత్రం brs గవర్నమెంట్, ఏం అనుమానం లేదు, 100%
అంటే పంచాయతీ ఎన్నికలలో కూడా brs రావచ్చా?
brs వస్తుంది.
అంటే ప్రభుత్వం అనేది congress ఉంది కదా, అంటే సింక్ అవ్వదేమో కదా మరి.
సింక్ అయినా అవ్వకపోయినప్పుడు ఒక వాళ్ళకి ప్రజల అభిప్రాయం అంటే గుర్తుల మీద ఉండదు అది యాక్చువల్గా, గుర్తు లేకుండా పోటీ చేస్తారు.
అవును,
కానీ
కొంత అభిప్రాయం అనేది.
అభిప్రాయం అయితే తప్పకుండా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉంటుంది.
అయితే ఇంకొక విషయం సార్, ఒకవేళ మళ్ళీ నెక్స్ట్ టైం brs party ప్రభుత్వం ఏర్పడితే అభివృద్ధి చెందే అవకాశం ఏమైనా ఉండొచ్చా?
డెఫినెట్గా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే brs అభివృద్ధి చేసి చూపించింది.
ఓకే
సిటీలో అన్ని ఫ్లైఓవర్లే కానీ, ముప్పు ప్రాంతాల్లో ఎస్ఎన్డిపి ద్వారా నాలాలు ఏర్పాటు చేయడం ద్వారా కాలనీలు మునిగిపోకుండా కాపాడడంలో కానీ, రోడ్డు డెవలప్మెంట్ ఎస్ఆర్డిపి ద్వారా ఎక్కడెక్కడ అవసరమైతే అక్కడ రోడ్లు వేసి రోడ్లు డెవలప్ చేయడమే కానీ, ఫ్లైఓవర్స్ వేయడమే కానీ అన్నీ మన కళ్ళకు కనపడుతుంది.
ఓకే,
కాబట్టి సిటీలో మొత్తం brs నగ్గడం జరిగింది. అట్లనే మీరు డ్యాములు చూసుకున్నా, కాళేశ్వరం చూసుకున్నా అన్నీ కూడా అభివృద్ధి కళ్ళకు కనపడుతుంది. ఇంకా ఏదో ఆశించి ప్రజలు ఒక్కోసారి వేశారు ఓట్లు, కానీ నెక్స్ట్ టైం తప్పకుండా brs party వస్తుంది. అధికారం వచ్చిన వెంటనే మళ్ళీ అభివృద్ధి వేగంగా పరిగెడుతుందని నేను భావిస్తూ ఉన్నాను.
అంటే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటి సార్ అంటే, ఒక చిన్న డౌట్. ప్రతి వ్యక్తికి ఒక ఆలోచన విధానం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఏదైతే హైదరాబాద్ ఏరియా ఉందో అందులో మున్సిపల్కి సంబంధించినటువంటి కార్పొరేటర్స్ మొత్తం కూడా బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చింది. మిగతా ఎమ్మెల్యేలు ఉన్నాయి చూడండి బయట గ్రామాలు కావచ్చు, నియోజకవర్గాలు, అందులో congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గెలిచారు. అంటే ఎందుకు ఇట్లా జరిగిందంటారు జనరల్గా?
ఎందుకు జరిగిందంటే ఇప్పుడు వీళ్ళు చెప్పిన హామీలు, జూటా హామీలని వాళ్ళు నమ్మారు.
ఓకే.
మీకు brs party ఇచ్చేదానికంటే ఎక్కువ ఇస్తామని వాళ్ళు నమ్మబలికారు కాబట్టి గ్రామంలో నమ్మి ఓట్లు వేసారు.
ఓ నమ్మిరట,
ఇప్పుడు బాధపడుతున్నారు. సిటీలో అయితే మరి అభివృద్ధి వాళ్ళు ఎన్ని చెప్పినా ఎదురుకుండా మనకి ఎదురుగుండా కళ్ళకు కనపడుతున్న అభివృద్ధి కనపడుతుంది కాబట్టి ఇక్కడ అంతా సిటీ అంతా brs నమ్మి
బీఆర్ఎస్ని గెలిపించుకున్నారు. ఇంకొక విషయం ఏం సార్ అంటే, మీరు అన్నారు 10 ఏళ్లలో అభివృద్ధి brs party చేసింది అంటున్నారు. అంటే అప్పులు కూడా ఆ విధంగా చేసింది కదా అని అంటున్నారు.
అప్పులు చేసి పది గవర్నమెంట్ అప్పులు చేయాలి, కేంద్ర గవర్నమెంట్ కూడా అప్పులే చేస్తుంది. అప్పులు చేసినది సమస్య కాదు, తెచ్చిన అప్పులు దేనికి వాడారు అన్నదాన్ని లెక్క ఉండాలి.
Okay ఓకే
టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పులు తెచ్చి ఫ్లైఓవర్లు కట్టింది, కాళేశ్వరం కట్టింది, మేడిగడ్డ కట్టింది,
ఓకే ఓకే ఓకే
రోడ్లు డెవలప్ చేసింది.
ఓకే.
ఇప్పుడు ఈ 1.5 ఇయర్లోనే 7 లక్షల కోట్ల అప్పులు తెచ్చారని చెప్తున్నారు.
అవును.
మరి ఏం చేశారని చెప్తే ఏమీ సమాధానం దొరకట్లేదు congress.
అయితే ఇంకొక విషయం అండి, అప్పులు తెచ్చారు, మేడిగడ్డ బ్యారేజ్ కావచ్చు, మిగతా అన్ని కట్టారు కదా, అందులో ఒకటి అంశం ఏంటంటే అంత నాణ్యత లేదు అంటున్నారు కదా, మరి దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు అంత పెద్ద డ్యామ్ కాళేశ్వరం ఏదైనా చిన్న టెక్నికల్ మిస్టేక్ వల్ల చిన్న జరుగుతుంది, అది సరి చేసుకుని ముందుకెళ్ళాలి తప్పితే దాన్ని brs వాళ్ళు కట్టారు కాబట్టి దాన్ని ఆపేసి కూర్చుంటామంటే ఇవాళ వాటర్ లేదు, సిటీకి వాటర్ రాకట్లేదు అంటే అదే కారణం.
ఓకే
రైతులు కూడా మరి కాళేశ్వరం ద్వారా ఉన్న నీళ్ళని brs గవర్నమెంట్ లిఫ్టింగ్ ద్వారా అన్ని చెరువులు నింపి భూమిలో ఉన్న వాటర్ స్కేల్ని పెంచింది.
ఓకే
ఆ రైతులు బోర్లు వేసుకుని హాయిగా పంటలు పండించుకున్నారు.
ఓకే
మరి 2 సంవత్సరాలు ఎందుకు పండించుకోలేకపోతున్నారు? ఇవాళ ఎందుకు పంటలు ఎండిపోతున్నాయి? కారణం ఏ డ్యాముల్లోనూ నీళ్ళు లేకుండా అది నది సముద్రంలోకి నీళ్ళు వదిలేస్తున్నారు.
ఓకే.
అది కరెక్ట్ కాదు. దాన్ని రిపేర్ చేసుకుని వాడుకుంటే తెలంగాణ ప్రజలు బాగుపడతారు, తెలంగాణ రైతులు ఆనందిస్తారు.
భూగర్భ జలం. ఓకే ఓకే. ఇంకొక విషయం ఏం సార్ అంటే, మీరు ఒక ప్రముఖ వ్యాపారవేత్త అనుకోవచ్చు, అంటే రియల్టర్ కూడా అనుకోవచ్చు. అప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వం రియల్టర్లకు ఏమన్నా ఇబ్బందులు కలుగుతున్నాయా?
brs గవర్నమెంట్లో రియల్ ఎస్టేట్ చాలా బాగుంది, అలా అనుకూలంగా గవర్నమెంట్ ఉండే.
ఓకే. ఓకే.
ఎందుకునో మరి ఈ గవర్నమెంట్ వచ్చాక కొంత నెగిటివ్ దృష్టితో రియల్ ఎస్టేట్ ఉందని మామూలుగా తెలుస్తూ ఉంది. హైడ్రా పేరుతో కొంత భయభ్రాంతులు గురి చేయడంతో కావచ్చు. మరి రాబోయే కాలంలో పుంజుకోవాలని ఆశిద్దాం.
అంటే ఇప్పుడు హైడ్రాను మీరు ఎంతవరకు సమర్థిస్తారు సార్?
హైడ్రా అంటే ఒక స్పెసిఫిక్ పని ఇచ్చి ఆ పని మీద పెడితే సంతోషిస్తారు. పేదవాళ్ళ మీదకి హైడ్రాను ప్రయోగించడం, ధనికుల మీదకి హైడ్రా వ్యాన్ వెళ్ళకపోవడం కరెక్ట్ కాదు. కోర్టులు కూడా మందలిస్తుంది హైడ్రాని.
అవును.
మీరు అందరినీ సమానంగా చూడమని చెప్తుంది. అందరినీ సమానంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎవరు తప్పు చేసినా హైడ్రా స్పందిస్తే మంచిదే, కానీ మరి కొంతమందికి ఒక న్యాయం, కొంతమందికి న్యాయం లేదంటే మాత్రం అది ప్రజలు హర్షించరు.
సరే సార్, ఇప్పటి వరకు ఒక ప్రభుత్వాలను పక్కకు పెట్టుకుంటే మీ వ్యక్తిగతంగా సరే మీరు ఒక్కొక్క పెద్ద పదవి పైన ఆశిస్తున్నారు అనుకోండి, మీరు ఒకవేళ మేయర్కి అవకాశం వస్తే పోటీ చేస్తారా?
తప్పకుండా చేస్తాం. మన రాజకీయ అనుభవం ద్వారా కానీ మన మీద నాయకులు నమ్మకం ఉంచి మనకు ఆ పదవికి అవకాశం ఇస్తే తప్పకుండా పోటీ చేసి పదవికి న్యాయం చేస్తాం, ప్రజలకు సేవ చేస్తాం.
ఇంకొక విషయం ఏంటంటే ఈ మేయర్తో పాటు ఇన్ కేస్ మేయర్ లేకుండా అనుకోకుండా సరే మీ అదృష్టం బాగుండు, మీ నాయకత్వం బాగుండు, ఒకసారి ఎమ్మెల్యేకి పోటీ చేయండి,
బైఫర్కేషన్ అవుద్దని చెప్తున్నారు కాబట్టి డెఫినెట్గా చిన్న నియోజకవర్గంలో అయితే తప్పకుండా ఎమ్మెల్యే కూడా పోటీ చేసే అవకాశం ఉంది.
ఎమ్మెల్యే కూడా పోటీ చేస్తారు. అంటే సార్ నేనేం అడుగుతున్నానంటే సాధారణమైనటువంటి ఒక వ్యక్తికి, ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తికి ఏముంటుంది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులపైన చాలా అవగాహన ఉండాలి కూడా. అక్కడ సమస్యలు ఏంది, వాటికి ఎట్లా పరిష్కారం చేయాలి, అసలు వీళ్ళకి ఏం అవసరం అనేది కొన్ని అవకాశాలు ఉంటాయి, అంటే ఒక ఆలోచనలు ఉంటాయి. అంటే ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే మీరు చేసిన ఒకవేళ గెలిచిన ఎలాంటి అభివృద్ధి చేయించవచ్చు?
ఇది అర్బన్ ఏరియా కనుక ఇక్కడ ముఖ్యమైన సమస్య వాటర్ ప్రాబ్లం, రోడ్ల ప్రాబ్లం ఇవి ఎక్కువ ఉంటాయి.
Okay ఓకే
ఇవి ఆల్మోస్ట్ మన వివేకానంద గారి సమస్యలోనే వాటర్ కోసం మంజీరా వాటర్ ట్యాంక్స్ కట్టడం జరిగింది.
ఓకే
ఇక్కడ రాజీవ్ గాంధీ నగర్ కట్టాం, మన తెలుగు యూనివర్సిటీలో కట్టాం, శివగురి కట్టినాం.
okay
ఎందుకును మరి దానికి నీళ్లు తెచ్చి వదిలితే సరిపోద్ది, ఏరియా అంతా వాటర్ ఇవ్వచ్చు. కానీ అది మరి కట్టిన ట్యాంకులు అట్లానే ఉన్నాయి, దాంట్లో వాటర్ రావట్లేదు, బయటకు వదలట్లేదు, అది కూడా ఇన్కంప్లీట్ ఉంది. బాచుపల్లి ఫ్లైఓవర్ అది కూడా ఈ పాటికి అయిపోవాల్సిందే.
okay
మరి ఎందుచేతనో మరి బిల్స్ అందట్లేదా ఏమో కారణం తెలియదు. అది కూడా brs మొదలుపెట్టిందనే కారణంతో కావచ్చు, అది కూడా కంప్లీట్ కావట్లేదు. ఇలాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకు అవకాశం వస్తే తప్పకుండా అవన్నీ పరిష్కరించి ముందుకు పోతాం.
ముందుకు తీసుకెళ్తారు. ఇంకొక విషయం సార్, ఏమనుకోవద్దు, అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఓటర్ శాతం ఎంత ఉంది మొత్తం? ఒకవేళ ఇది నియోజకవర్గం వచ్చింది అనుకోండి, సరే మీరే పోటీ చేస్తున్నారు అంటే దానిపైన మీకు అవగాహన ఎట్లా ఉంది ఓటర్ల పైన?
దేని విషయం అడుగుతున్నారు?
మొత్తం ఓటర్ శాతం ఎంత ఉంది ఇక్కడ?
వాటర్స్ ఎంత ఉంటారని అడుగుతున్నారా?
ఓటర్లు ఎంతమంది?
2 లక్షలు సుమారు ఉంటారు ఒక నియోజకవర్గం 2 లక్షలు, 2,50,000 అంటే ఎక్కడి వరకు బైఫర్కేషన్ చేస్తారో తెలియదు.
ఓకే, అందులో ఎంత ఉండవచ్చు?
ఇప్పుడు 1,50,000 దాకా నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ ఉంది.
ఓకే ఓకే ఓకే,
ఇది ఎక్కడి వరకు కలిపి చేస్తారని తెలియదు. 2,50,000, 3 లక్షల లోపులో 3 లక్షల వరకునే చేస్తారు నియోజకవర్గ బైఫర్కేషన్ అదే కదా.
పెరగవచ్చు. ఓకే, అవును.
ఇప్పుడు అంటే మాది పెద్ద, చాలా పెద్ద 8-9 లక్షలు అయిపోయింది.
ఓకే
అందుకని 3 నియోజకవర్గాలు అవుతాయని కూడా చెప్తున్నారు.
ఓకే, ఈడ వరకు పర్వాలేదు కదా, ఇప్పటి వరకు అయితే అవగాహన ఉంది నిజాంపేట వరకు. సో ఇక మిగిలింది ఏంది సార్ అంటే నేను షార్ట్ క్వశ్చన్స్. kcr పైన మీ అభిప్రాయం సార్?
గుడ్ అడ్మినిస్ట్రేటర్, గుడ్ సమస్యల మీద ఇమీడియట్గా స్పందిస్తారు.
హరీష్ రావు పైన?
Is a people's leader.
అంతేనా? KCR finally?
KCR is a Bapu Telangana.
Okay right, thank you.